లైన్ అంటారు బాబు, ఎంత ఉంది. మనకి లోపల వీడియో not allowed అండి, అందుకనేసి నేను తీయలేదు. దేవుడు బ్యాక్ సైడ్ అన్నమాట.
Hello, welcome to our channel AndhrawallavLogs. So ఈ రోజు మనం వచ్చేసి కాలభైరవ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాము. ఇది కాశీలో one of the main temple అన్నమాట. సో ఇది చూసిన తర్వాతే అందరూ ఎక్కడికైనా వెళ్తారా అని చెప్తా అంటారు, బట్ నాకైతే అంత క్లారిటీ లేదు. సో నేనైతే ఇప్పుడు మిమ్మల్ని అక్కడికైతే తీసుకెళ్తున్నాను. ఇప్పుడు రైట్ నో నేను వచ్చేసి నేనుండే రూమ్ దగ్గర ఉన్న సందులో అయితే ఉన్నాను అనమాట. సో ఇక్కడ నుంచి మనము త్రీ కిలోమీటర్స్ వెళ్తే మన కాలభైరవ టెంపుల్ వస్తుంది. అక్కడ నుంచి కాశీ విశ్వనాథ్ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. Let's go.
ఇవన్నీ ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన temples కదండి.
ఖచ్చితంగా చూడాల్సింది khasi. చిన్న చిన్నవి చాలా ఉంటాయి.
మా చిన్న చిన్నవన్నీ తిరగాలంటే మనకు ఒక వారమైనా పడుతుంది.
గైడ్ పెట్టుకోవాలి అన్ని చూడాలి. సో నువ్వు తెల్లారుజాము నాలుగు గంటలకు రేపు లేవు, మూడు కదా, రేపు మధ్యాహ్నం కదా మనం ఖాళీ చేయాలి.
ఆ, ఆ,
రెండు గంటలకి మూడు గంటలకి లేస్తే అమ్మవారు వరాయి మాత ఆమెకి నాలుగు గంటలు మూడు గంటల నుంచి క్యూలో ఉన్నారు వరాహిని అమ్మ.
ఇక్కడ ఆ, ఓ,
ఏడు గంటలకు ఓపెన్ చేస్తారు కానీ ఆమె కనబడదు. ఆ చిన్న పెద్ద నుంచి ఆమె చూడాలి, ఆమె నేరుగా చూడలేమంట.
ఓకే.
నువ్వు ఆ, ఆమె చూడాలంటే చిన్న సందు, ఇంటి సందు ఉంటుంది, గాలి రాదు, ఊపిరి ఆడదు.
భూమిలో లేదు ఇస్తాను లేపండి. ఉమ్, ఉమ్.
అలాంటి సందు ఆమె చూడాలి. రేపు మార్నింగ్ నువ్వు లేగా
లేస్తాను లేవే.
ఆ తెల్లారిందంటే ఊరి మీదకి వెళ్ళిపోతారట. ఆ టైంలో దర్శనం వస్తారంట.
అంటే అప్పుడు దాకా అక్కడ నుండి వెళ్ళిపోతారా
అమ్మవారు బయటికి తీసుకెళ్తారంట అమ్మవారు.
గుడిలో నుంచి?
ఆ, అంటారు విగ్రహం ఉంటుందో మరి ఆమె విగ్రహంతో కూడా ఎంతో తెలియదు ఉంటదంట తెల్లారి. అది అందుకని చీకట్లో స్థితిలో ఉంటారు. వరహాయిని మాత అంటారు.
అంతేలేండి, ఆమె అప్పుడు రెస్ట్ తీసుకుంటా అంటారు.
వరాహిని మాత అంట. మనం నాలుగు మూడు నుంచే క్యూలో ఉంటారు. అది నేను పోయినసారి చూసా, ఎన్నిసార్లు వచ్చి రెండు సార్లు చూడలా, మొన్న చూసా రెండోసారి ఆ వేరే వాళ్ళతో కూడా వచ్చాను కదా, వాళ్ళు మ్యాప్ లో పెట్టుకొని తీసుకెళ్లారు.
ఆ,
అసలు ఎంత బాగుందో తల్లి, నేరుగా చూడలేమంట. మనం కాళ్ళు చూస్తాం ఫస్ట్ తల నుంచి స్టైల్స్ ఉంటాయి, మార్బుల్స్ లోంచి ఇట్లా చూస్తాను.
ఆ, ఓకే.
ఉండడం చూడటం తోసేయండి
అంటే అక్కడ కనీసం మనం చూసామో లేదో అని కూడా వాళ్ళు చూడరు.
తోసేస్తారు. వరాహిని మాత భలే ఉంటదంట ఆవిడ.
మొత్తానికి కాశీలోని కాలభైరవుడి టెంపుల్ దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం ఇప్పుడు.
क्यों खड़ी हो गई?
లైన్ ఏంట్రా బాబు ఎంత ఉంది, ఎంత పెద్ద లైన్ ఉందిరా నాయన. పదహైదు నిమిషాలు పట్టింది ఈ లైన్ లోకి రావడానికి. ఇదే లాస్ట్ ఎండ్. మనల్ని ఇట్లా పంపిస్తున్నారు. పోనీలేండి, షార్ట్ కట్ లో మనల్ని పంపించేస్తున్నారు. మనకి లోపల వీడియో not allowed అండి, అందుకనేసి నేను తీయలేదు. దేవుడి బ్యాక్ సైడ్ అన్నమాట. ఆంధ్ర వాళ్ళ
లైన్ వా పిన్నాలన్నా అవును.
హలో.
போயிட்டே வா போவாங்களே, போய் நிப்பாங்களா, வெளியே வருவாங்களா, வந்துடலாம், சேர்ந்துடும் தெரியாம.
यहाँ से न्यू स्टार्ट करना और बनारसी गलियां चाहिए।
సో మొత్తానికి అయితే మనకు ఒక తగిలేదు వీడియో అదే చేస్తున్నాను అనమాట. చూడండి. वाइड एंगल पे शूट करो। बोलिए बोलिए, मुझे भी अच्छा लगेगा। हमें अभी तो shiva दर्शन के जा रहे हैं। आप?
मेरे तो हो गया। बाहर के लिए रास्ता ठीक है। Nice meeting you, thank you. Your name on Insta?
मेरे को एक मुसलमान है, मुसलमान।
हाँ।
तो मेरे को ये अच्छा लगा।
हाँ, आप मुझे उधर मिलोगे फिर नंबर दे दो, मैं आपको कॉल उधर फिर मैं उधर ही आते फिर ड्राइवर भी साथ में, उसको भी मेरे को पेमेंट करना है। मेरा गाड़ी है ना साथ में।
तो रोलिंग है।
चलो।
भैया आप लोग चलत रहा, इनके पास गाड़ी है और चलत रहा। गाड़ी है सवारी हमारो आगे थोड़ा देखा
अरे सुनते हो, नेट थोड़ा स्लो है।
अरे मैं नहीं लेते दूसरे
क्या आपने कॉल बैक करो, आपको कॉल।
कॉल करो, वो मेरा double nine
हाँ।
eight double five double five eight three six five zero.
एक। हाँ। हाँ।
अभी रात को सभी घाट है ना, ये आरती है ना।
हाँ, आपका
बस।
कहाँ से आए हो?
తిరుపతి.
अरे हाँ, हम आने वाली हूँ मैं, कांटेक्ट करूंगी मैं। मैं आपको कांटेक्ट करती हूँ वहाँ तो गाड़ी के पास ही वैसे भी तो मैं आएगी।
ఎత్తుకో మనం ఏడ రాగలం, వెళ్ళిపోతాము మనం ఏడతాము.
ఆడే వస్తుందంట అది ganga హారతంలా అక్కడికి వస్తుందంట. ఆ,
మహారాష్ట్ర అది చూస్తే నాకు అర్థమైపోద్ది మహారాష్ట్ర.
ఉమ్,
చిన్న వచ్చేదాకా చిన్నది ఉంటుంది చూడు, దవకం దూరంగానే అట్టే అనిపించింది నాకు కదా.
ఆ, నా- ఆ.
మన పుట్టక అన్నపూర్ణమ్మ దర్శనం రెండన్నా చేసుకుంటే
ఇప్పుడైతే మనం కాశీ విశ్వనాథ్ టెంపుల్ కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఉంది. మరి ఆ ఎట్లుంటుందో వీళ్ళంతా తిప్పుకొని తిప్పుకొని తీసుకెళ్తున్నారు. అడ్రస్ తెలియకుండా వస్తే మాత్రం జోబులు పక్కనే.
మాత్రం గ్యారెంటీ.
ఎందుకంటే వీళ్ళు అడిగిందే రేటు, మనం అడిగింది అస్సలు రాదు.
ఆటో వాడు మనల్ని రాత్రి మోసం చేసాడు. వాడు కరెక్ట్ గా దించుంటే ఇవన్నీ మనం ఎత్తుకోబడి దగ్గర దగ్గరగా ఉంటాయి.
ఆ, చెప్పండి.
ఆటో వాడు మనల్ని మోసం చేశాడు. నైట్ దగ్గర తెచ్చాల్సి ఆ మూడు కిలోమీటర్ల దూరంలో దించాడు. వాడు చేసిన మోసానికి అంత ఆటోలు బట్టలు సరిపోతుంది.
అది ఇది ఏదైనా సరే అన్నిటికీ దగ్గరలో ఉండేటట్టు కన్వీనియంట్ గా అయితే తీసుకోవాలన్నమాట.
అది మా మనిషి ప్లాన్ చేసుకోవాలి మంచిగా.
లేదనుకోండి ఆస్తులు అడుగుతారు ఇక్కడ ఆటో వాళ్ళు నార్మల్ గానే. అందుకని కొంచెం చూసుకొని ప్లాన్ చేసుకొని అయితే రండి, లేదంటే అంతే.
వాడికి చాలా మహిమ గల తల్లి అంట.
ఉమ్,
జాబ్ కూడా వచ్చింది వాళ్ళ అమ్మాయికి. వేరే దగ్గర చేస్తున్నాడు.
ఉమ్.
ఆమె పూర్తి చేసిన తర్వాత వాళ్ళకి జాబ్ కూడా వచ్చింది. వరాహిని మాత పూర్తి పేరు ఆమె వరాహిని మాత అమ్మవారు. ఓ డ్రైనేజీ నీళ్ళు ప్రభు.
దానికైతే ఒక వంద మీటర్ల దూరంలోనే వదిలేశాడు. ఇప్పటికీ ఎండ మాత్రం రాలేదు. టైం పదకొండు అవుతుంది, ఇంకా మంచు అంతా అలాగే. సో మాకే చెప్పేది ఏంటంటే పొద్దున్నే మూడు గంటలకు అలా బయలుదేరితే వరాహి మాత ఆ, గుడి దగ్గర దర్శనం చేసుకోవడానికి కుదరదంట. సో మనము పొద్దున్నే నాలుగు గంటలకైతే లేచి ఎలాగో అలా
దర్శనం ఇధర్ జానా ఇధర్.
మనం కాశీ విశ్వనాథ్ టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. మరి మనకి అక్కడ కూడా అలా ఉంటుందో ఉండదో అనేది మాత్రం నాకైతే తెలియదు ఇప్పటిదాకా. ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. వీళ్ళ రేట్లు వీళ్ళు
చాలా ఇదిగా ఉంది. మా నాకు ఫస్ట్ టైం కాబట్టి నేను కొన్ని తీసి మిగతా దీంట్లో చెప్తాను మీకు. ఏమంటే వాయిస్ ఓవర్ లో చెప్తాను, ఎందుకంటే నాకు అంత ఐడియా అయితే ఏం లేదు. కొన్ని కనుక్కోవాలి కాబట్టి కనుక్కున్న వెంటనే నేను మీకు చెప్తాను. మీరు అనొచ్చు నేను ఒక ముస్లింని ఎలా వెళ్తున్నాను ఏంది అని. అవును, నేను ముస్లింనే, కాకపోతే నేను ఒక ఇండియనే కదా. నా దృష్టిలో దేవుళ్ళందరూ నాకు ఒకటే. మరి మీ దృష్టిలో మీకు ఎలా ఉంటారు ఏంది అనేసి మీ చాయిస్ అది. నా వరకు అయితే దేవుళ్ళందరూ ఒకటే. ఇప్పుడు ఈ రోజు హిందువుల గుడికి వచ్చారు, రేపు క్రిస్టియన్స్ చర్చికి వెళ్తాను, రేపు నా మసీదుకి వెళ్తాను, చెప్పలేను. నా వరకు అయితే దేవుళ్ళందరూ నేను ఒకటే అని కోరుకుంటాను. ఈ క్యాస్ట్ ఇది అది అన్ని నాకు పెద్ద ఇది కాదనమాట. దేవుడా అందరికీ ఒకటే, న్యాయమా అందరిది ఒకటే, అంతే. నాకు తెలిసినవైతే ఇవే. మా అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి నాకు పెంచింది కూడా అలాగే. ఎందుకంటే ఒకళ్ళ కష్టం ఉన్నప్పుడు ఎవరో ఒకరు చూడరు. అదే నమ్ముకున్న వాళ్ళైతే కొంతమంది వస్తారు, కొంతమంది రారు. అదే దేవుడు అనుకో, ఆ దేవుణ్ణి ముఖ్యమా ఏ దేవుణ్ణి ముఖ్యమా అని దేవుడు అయితే లెక్కలు వేసుకోడు కదా. ఎవరు వచ్చి మొక్కినా వాళ్ళకి చేయాల్సింది చేస్తా అంటాడు. అందుకనేసి అప్పుడప్పుడు దేవుడికి దూరంగా ఉంటా, కానీ కొన్ని సిచ్యువేషన్స్ లో మాత్రం దేవుడి గుడికి అయితే ఖచ్చితంగా నేను వెళ్ళిపోతాను. ఇదిగోండి, మనమైతే వచ్చేసాం కాశీ విశ్వనాథ్ టెంపుల్. చూసారా ఒక్కొక్కటి ఎంతెంత హైట్ ఉందో.
हेलो हेलो
సో ఫ్రీ లైన్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఫ్రీ లైన్ చూసారా ఎంత ఉందో, మళ్ళీ మనకు అది ఎంత ఉందో ఇది అంతే ఉంది. ఇది ఇంకా దానికన్నా మించినట్టుంది. పోలేదండి, చాలా తక్కువలోనే వచ్చేసాం.
ఏం వేస్ట్ అక్కడ ఏం తీసుకొని
ఒక మనిషికి అయితే మూడు వందల రూపాయలు అంట టికెట్. అది కూడా ఒక గంట గంటన్నర పడుతుంది. అదే వెయ్యి రూపాయల టికెట్ అయితే ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోతుంది అంట. చూసారా, దేవుడి దగ్గర వ్యాపారాలు మాత్రం బాగా చేస్తారు వీళ్ళు. అందుకే ఫ్రీ, నేనైతే ఫ్రీ దాంట్లో వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే నాకు పెద్ద పని పని ఏం లేదు కాబట్టి. మీరు కొంచెం చూసుకొని అయితే రావాలి. మీకు నచ్చినట్టయితే మీరు వెళ్ళొచ్చు, మీ టైం కన్వీనియంట్.
ఇదేంది వర్షం పడుతుంది?
టైమింగ్ సెన్స్ లేకుండా వాన ఇప్పుడు పడుతుంది తుంపర. ఆ, చెప్పండి, అంటే ఎన్నింటి నుంచి స్టార్ట్ అవుతుంది?
ఫస్ట్ మూడు గంటలు స్టార్ట్ అవుతుంది.
మార్నింగ్?
నుంచి ఐదు వందల టికెట్ అభిషేకం. ఇప్పుడు ఆయనకి కిరీటం పెట్టాము మనం. మామూలుగా ఉంటాడు తాక, కిరీటం పెట్టిన తర్వాత తాకలేదు.
ఆహా, ఓకే. అభిషేకానికి అయితే ఐదు వందల రూపాయలు టికెట్ పెట్టాలి.
ఇప్పుడు మరి పెరిగిందేమో తెలియదు.
ఓకే, మీరు వెళ్ళేటప్పుడు అయితే అట్లుండింది.
తొమ్మిదేళ్ల క్రితం,
మీరు ఎన్నేళ్ల క్రితం వెళ్ళారు?
తొమ్మిదేళ్ల క్రితం.
తొమ్మిదేళ్ల క్రితం. సో మా ఆంటీ చెప్పేది ఏంటంటే నైన్ ఇయర్స్ క్రితం వచ్చేసి అభిషేకానికి ఐదు వందలు అండి టికెట్. దేవుడికి విగ్రహం పెట్టక ముందు అయితే ఆయన తాకచ్చు, విగ్రహం పె- అది కిరీటం పెట్టిన తర్వాత అయితే ఆయన తాకకి లేదంట. సో తొమ్మిదేళ్ల క్రితం ఐదు వందలు అంటే ఇప్పుడు దాదాపు పదేళ్ళు అవుతుంది కదా అండి, పదేళ్ళు. ఒకవేళ వెయ్యి రూపాయలు వేసినా కూడా వేయచ్చు, ఎందుకంటే వ్యాపారం ఇప్పుడు బాగా జరుగుతుంది, అందరూ వచ్చేవాళ్ళు. దేవుడి దగ్గర వ్యాపారం చేయకపోతే ఎలాగా? ఓ పక్కి వాన ఒకటి చూడండి, ఎట్లా పడుతుంది వాన. తుంపర స్టార్ట్ అయిపోయింది. అదే నాకు మార్నింగ్ మార్నింగ్ మబ్బులు ఉన్నప్పుడే డౌట్ వచ్చింది, బట్ ఏమంటే నేను పడతాదని అయితే నేను అనుకోలేదు. ఇప్పుడైతే గట్టిగా పడట్లా, ఓ మాదిరిగా పడుతోంది. వెళ్తున్నాం ఇప్పుడే కిందకి. చూడండి, అప్పుడే పూలు అవి ఇవి అన్ని స్టార్ట్ అయినాయి. మనకి అక్కడ వీడియో అలో అలో చేస్తే నేనైతే తీస్తాను, అలో లేకపోతే నేను తీయలేను, నేను ముందే చెప్తాను. ఎందుకంటే కొన్ని చోట్ల అలో ఉంది, కొన్ని చోట్ల అలో లేదు. మరైతే చూద్దాం ఎంతవరకు అయితే మనకు కుదురుతుందో కుదరదు.
ఓ అబ్బా.
మొత్తానికి నేనైతే ఇప్పుడు ఆ, మహాకాళేశ్వర టెంపుల్ ని దర్శించుకొని ఇక్కడ రిక్షాలో నా రూమ్ దగ్గరికి వెళ్తున్నాను. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే చాలా ఉన్నాయి కదా చీరలు అవి ఇవి అన్ని. అంకుల్ చాలా రీజనబుల్ గా అడిగాడు, అందుకనేసి అంకుల్కి అయితే ప్రిఫర్ చేస్తా. ఆటో వాళ్ళు రెండు వందలు మూడు వందలు అడుగుతా ఆయన. మొత్తానికి నాకు పదకొండు గంటలకు వెళ్తే మూడు ఆ, రెండున్నర అయింది బయటకు వచ్చేందుకు దర్శనం చేసుకొని. అంత క్యూ ఉంది, ఫ్రీ దర్శనం కదా, ఆపేస్తారు. డబ్బులు ఇచ్చే వాళ్ళకైతే బాగా పంపించేస్తారు. ఐదు వందలు వెయ్యి మూడు వందలు అంట. అతను నా దగ్గర అవసరం లేదు, వచ్చి ఫ్రీగా.